జై శ్రీమన్నారాయణ. పరమ పూజ్య శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనాలతో ఇందూరు తిరుమల క్షేత్రంలో నిర్వహించే అనేక కార్యక్రమాలకు మీ అందరికీ ఎప్పటికప్పుడు స్వాగతం పలుకుతూ, తెలుగు వారందరికీ మొట్టమొదటి పండగగా ఉగాదిని మనం చెప్పుకుంటాం. బ్రహ్మ సృష్టి చేసినటువంటి మొదటి రోజును ఉగాదిగా, క్రోధినామ సంవత్సరాన్ని వదిలి మనము విశ్వవసులోకి అడుగుపెడుతున్నాం. విశ్వవసు, విష్ణు సహస్రనామాల్లో మొట్టమొదటి పేరున్నటువంటి విశ్వతో మొదలైనటువంటి ఈ సంవత్సరం సమస్తం తానే అయి సర్వవ్యాపి అయినటువంటి ఆ మహావిష్ణువు ఈ సమస్త భూమండలాన్ని సుభిక్షంగా ఉంచాలని, పాడి పంటలతో రైతుల ఇళ్ళల్లో ఎప్పుడూ లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉండాలని, మీరందరూ కూడా ప్రకృతి సేద్యం ద్వారా భగవంతుడు చేసినటువంటి సృష్టికి అనుకూలంగా ఉండాలని, ప్రకృతి విరుద్ధమైన పనులు చేయకుండా ఉన్నప్పుడు మాత్రమే మనము ఆధ్యాత్మికవాదులుగా ఈ దేశవాసులుగా ఉండగలుగుతాము. లేనట్లయితే పాశ్చాత్య పోకడలతో పూర్తిగా విషమ విషమయమైనటువంటి ఆహారాన్ని స్వీకరించి అనునిత్యం రోగాలతో ప్రతి ఇంట్లో కూడా రోగి లేనటువంటి ఇల్లు లేకుండా దుస్థితికి సమాజం దిగజారుతున్న సందర్భంలో రైతులందరికీ ఈ విశ్వావసు సందర్భంగా ప్రత్యేక విజ్ఞాపన విజ్ఞాపన చేస్తూ, కనీసం మీకోసమైనా మీ పిల్లల కోసమైనా విషరహితమైనటువంటి ఆహారాన్ని సుభాష్ పాలేకర్ గారి పద్ధతిలో ఏ విధమైనటువంటి ఖర్చు లేకుండా మన ప్రాచీనమైనటువంటి దేశవాళీ విత్తనాలనే ఈ క్షేత్రంలో మేము పండిస్తున్నాం. మీరు ఎవరు వచ్చినా కూడా మేము విత్తనాల్ని ఉచితంగానే అందించగలుగుతాం. కనీసం మీకోసం, మీ పిల్లల కోసం, మీ మనవలు మనవరాళ్ళ కోసం విషరహితమైనటువంటి ఆహారాన్ని మీరే పండించుకొని మీ పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, ఈ విశ్వావసు సంవత్సరం దానికి ముందడుగు వేయాలని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ.